ఆ నడచి నడచిన కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణం అలమటించిపోయెనే. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపచేయవా, నడువజాలనే నేను నడువజాలను. ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పద చూపవా, ఆ నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పద చూపవా, నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపజేయవా, నడువజాలనే నేను నడువజాలను. నాదా ప్రాణేశ్వర గోవిందా, నడవలేను నేను నడవాలేను నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా నడచిన కళ్ళు తడబడినాయి ఎడవిలోనా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా నడవలేను నేను నడవాలేను నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. నాదా ప్రాణేశ్వర, నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి, ఊపిన చేతులు వాపులొస్తున్నాయి, చూసిన కన్నులు మైకం వస్తున్నాయి కదా. ఈ అరణ్య మార్గములో నేను మీ వెంబడ ఎంత మాత్రమైనా నడవచాలలేకున్నాను కదా ప్రాణేశ్వర.
బాబా కొండమనాలి నా వెనబడ్డ ఏమాత్రం నడవలేనట్టున్నావు కావున అలా కనబడుచున్న మాలికిందైన కాసేపు ప్రబలించి విశ్రాంతి కైకొని ఆడి పిమ్మటైన మనం వేటరాజ్యములకు బయలుదేరి మనం ఇరుగురు ప్రబలించి ఉండగా తలారి వాళ్ళు కావలి పెట్టేసి ప్రబలించమని.
అదేమిటి నాదా? అవును కదండి. పవలించి కైకొని అలాగే ప్రాణేశ్వర. ఉండగా అలాగే ప్రాణేశ్వర.
అవునా మహామంత్రి?
దావింటికి వస్తావు, దావింటికి వస్తావు, దావలని పని మిఠాయి పిల్ల యాదయ్య వారము. నా గుడు గుడు దండ గులుగు మిఠాయి బత్తాసు పిల్ల బంగారు మిఠాయి యాదయ్య వారము. బస్సుల్లో పోతావా, బస్సుల్లో వస్తావా, బస్సులని పని బాగాయ పిల్ల యాదయ్య వారము. నా గుడు గుడు దండ గులుగు మిఠాయి బత్తాసు పిల్ల బంగారు మిఠాయి యాదయ్య వారము. అయ్యా రెడ్డి గారు,
ఎక్కడ బిడ్డరా?
ఆకలి అయితే అంటే దొడ్డికి పోయింది.
ఏమిటిగా నీకు ఆకలి అంటే
ఆవుకు ఆకలి అయితే అంటే నేను గడ్డి కోసుకొని వచ్చి వచ్చిన.
అట్లా వచ్చావా? ఈ నెత్తినేమి ఈ విచిత్రమైన కురులు
ఇవి రాత్రి పారం కోడి పిల్లలు తిరిగిలాడినాయి.
పాలకూర పిల్లలు నెత్తినెట్లు తిరుగుతాయి.
మా యవ్వ ఐదు కోడి పిల్లలు తీసుకుంది.
తీసుకోండి.
మూసిపెట్టేకి ఇంట్లో క్రేట్ లేదు, ఇంట్లో ఇసిపెట్టేసింది. అవి రే అంతా నా తలకాయలానే.
కాదు రవగా తిరిగిలాడితే నీళ్ళు పోసుకొని వచ్చేట్టు నీకు.
అలా ఎవరు నీళ్ళు పోసుకునేది, రేపు ఎండిపోయి అదే రాలిపోతుంది.
ఎవరు నువ్వు ఇట్లా గలీజోడులే? అయినా నీతో చిన్న పని పడింది.
ఏంపా
నేను నా భార్య ఈ యొక్క అరణ్యవాసమంతా తిరిగి తిరిగి చాలా అలసిపోయి ఉన్నా.
తిరిగి? అవును.
ఆ మాలికింద కాసేపు ప్రబలించడము, నీవు జాగ్రత్త కావాలి. నువ్వు నువ్వే?
ఎవరు మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను ఒకనే ఈడ కావలి ఉండేది.
అవును, మరి ఎలారా?
అట్లా వద్దులే, పద చెరువు పక్క పండుకో.
ఎక్కడ నువ్వు? ఎక్కడ?
లే గుచ్చాడ నువ్వెక్కడా? మా గుడ్లా ఊపిరి పోతా అంటే ఎప్పుడు
రైట్లా?
నేను అవతల పక్క పండుకుంటా.
అవతల పక్క వద్దు, అవతల పక్క వద్దు. నువ్వు కావలే ఉండాలా, మేము పడుకునే ఉండాలా?
నాకు భయం రెడ్డి.
కొండంతలంటున్నా అనుకోని నీకెందుకు నా భయము?
కొండంతా రెడ్డి ఉంటే కొండ కింద ఎవరు మీ ఎప్పుడు ఉంటాడా?
కొండ కింద ఉండేదాకా నిన్ను పెట్టుకోలేదు.
ఏడుదన్న వస్తే
ఇదిగో నా యొక్క చంద్ర ఆయుధం.
చంద్రాయుధము.
అవును,
చంద్రన్నకి ఎంత జంపు ఉందా?
చంద్రన్నది కాదు రే, చంద్ర ఆయుధం అనగా ఖడ్గము.
మకం పలవరేలు కట్టిదే.
పైన.
పోతే కాదు, ఒరిజినల్ లోపల ఉంది.
అవునా?
ఇంకేమే?
దీన్ని ఎత్తుకొని కావులు ఉండాలా? సరే మీరు పనుకోకుండా.
సరే.
నువ్వు అయిపో నుంచి మళ్ళీ నేను
ఏమిటికి ఏమిటికి నువ్వు కావులు ఉండాలా, నేను పనుకునే ఉండాలా?
నిద్ర బియ్యకే. వాణ్యమ్మ వాణ్యక్క వాని తల్లి.
వాటి ఎవరు నీకు పాట నేర్పించింది?
ఈ మోరు అట్లే వదిలేసింటే
అది ఎట్లుండొచ్చో చాలా అందముగా ఉండదు.
అటులనా?
అవు
సరే మీరు శయనించుడి. చిన్న పిల్లల కని పారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మము గన్నారు, చెత్త కుప్పల వేశారు. చిన్న పిల్లల కని పారేసి తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మమ్ము కన్నారు, చెత్త కుప్పల వేశారు. కళ్ళు మరచిన వయస్సుతోటి తుల్లి పడతారు, కళ్ళు మూసిన కామంతోటి కలవరపడతారు. కళ్ళు మరచిన వయస్సుతోటి తుల్లి పడతారు, కళ్ళు మూసిన కామంతోటి కలవరపడతారు. కామాంధుల్లాగా మారి మమ్ముగంటారు, కామాంధుల్లాగా మారి మమ్ముగంటారు. రాబందుల మాదిరి మమ్ము పుట్టగానే వదిలేశారు. చిన్న పిల్లల కని పారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మమ్ము కన్నారు, చెత్త కుప్పల వేశారు. పాపం నిద్రపోతాం కదా. మహారాజా మహారాజా, అడవులో ఉడుములు దండిగా ఉన్నాయి, లోపలికి దూరుతున్నాయి కనుక రెడ్డి వారు మేలుకొనిది.
ఏమిరా? మేల్కొంటే నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
నా దగ్గర నుంచి కానీ తప్పించుకొని వచ్చేసింది.
ఏమన్నా నువ్వు ఇస్తావు? నువ్వు ఏం కావాలి చెప్తాను ఏమే?
ఓ పని చెయ్యి, ఎందుకైనా మంచిది, ఈ ఆయుధం నీ దగ్గర పెట్టుకొని కావలుండు.
ఈ ఆయుధం నా దగ్గర, మరి నీకు ఎక్కడ?
నాకు ఇంకొక ఆయుధం ఉంది,
ఏ ఇదేంది ఇదే?
కరెంట్ ఆయుధం తెచ్చుకున్నా.
అవునా?
ఏందన్నా వస్తే కరెంట్ ఇడిసేసేది, చాలా పవర్ఫుల్.
సరే సరే. నువ్వు నామగారికి ఇచ్చావన్నా.
మెడకు చిక్కులు ఇచ్చిన అనుకో ట్రర్ ట్రర్ అంటుంది అంతే.
జాయ్, నీ ఆయుధం నువ్వు దూరంగా పెట్టుకో.
ఎంత ఎంత జంపు ఉంది పో నా ఆయుధము, కొరసలే నీది పో. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. వెన్నెలల్ల పూలు విరిసే చందన మధువుల చంత చేరి మరిసి చిన్నద చిలుక, అరివిల్లులోని రంగులు నా చెలి సొగసులు, చందనాల రేకు వల్లపై వన్నెల గిలు, కన్న పిల్ల కలలే నాకిక లోకం, కన్నదాని కలలే మోహనరా, చిలకల పలుకులు అలకల ఉలుకులు నా చెలి సొగసులు అన్నీ కనావే. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాల ఓరయ్యా.
ఏయ్, ఏమిరా?
అప్ప పోయినాడు. జమా
కదిలిస్తారు ఆడ పోయిలేదు కానీ.
ఏముందో ఏమో పా.
చలి కనుక్కో, ఎక్కడెక్కడ ఉన్నాడు.
ఫోన్ వేస్తా.
ఆ.
హలో రమ్ముకుంటా, మా చిన్నాగిరెడ్డి వచ్చినాడు.
ఏమిరా
పోయిట్లాదంట.
పోయినట్నా?
హలో పొగ్గిలికుంటా, మా చిన్నాగి పోనాయినా
ఏ
అడిగి వెళ్ళాదంట.
అటుకు బిడ్డలట్నా?
హలో పులకాయ తోట, తిన్నగ తిన్నట్ట తిన్నగ తిన్నట్ట కల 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 తిన్నగ తిన్నట్ట తిన్నగ తిన్నట్ట తిన్నగ తిన్నట్ట కల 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 కల. కాఫీ వచ్చింది, కాఫీ వచ్చింది. దీనికేం పైకేం వచ్చినట్లుందిరే. ఆ, రా, టీ వచ్చింది, శాంతించమ్మా తల్లి.
మా కాఫీ వద్దమ్మా.